నమస్కారం. రాష్ట్రంలో ఉన్న మరొక సమస్య కురవలుగా పిలువబడేటువంటి మాదాసి కురవ, మాదారి కురవ కులస్తులకు సంబంధించిన సమస్య. వీళ్ళకు ఆల్రెడీ ఎస్సీ హోదా ఉంది. ఎంతో మందికి అంటే రకరకాల కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీ హోదా కల్పించి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఇస్తున్నారు, కొంతమంది అధికారులు ఇస్తున్నారు, కొంతమంది అధికారులు ఇవ్వడాన్ని నిరాకరిస్తా ఉన్నారు. కొంతమంది మీరు మీ సర్టిఫికెట్లు పొందడానికి అనర్హులు అని చెప్తా ఉన్నారు. ఈ తారతమ్యాన్ని తొలగించి కురవలకందరికీ కూడా మాదాసి కురవ, మాదారి కురవలుగా ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయమని ఎన్నోసార్లు విన్నవించినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోని దుస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. 2014 ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సభల్లో ప్రసంగిస్తూ వీళ్ళకందరికీ కూడా ఎస్సీ సర్టిఫికెట్ సమస్య లేకుండా చేస్తాం, నాకు తెలుసు ఆ సమస్య అని చెప్పారు. ఆయన 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి పట్టించుకున్న పాపాన పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఎన్నికల ప్రచారం చేస్తూ కురవలందరినీ కూడా అధ్యయనం చేసి మాదాసికు మాదారి కురవలుగా నేను వాళ్ళకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇప్పించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చినారు. ఒక సంవత్సరం గడిచింది, ఇప్పటికి కూడా దాని మీద ఉలుకు పలుకు లేకుండా ఉంది. కురవలు ఓట్లు వేయించుకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అసలు నోరే ఎత్తట్లేదు, అసలు ఈ సమస్యను పట్టించుకున్న పాపానే పోవట్లేదు. ఈ సమస్య ఇలాగే కొనసాగితే ప్రజల్లో ఉద్యమం రాక తప్పదు. భారతీయ జనతా పార్టీ తరఫున ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి కురవలుగా పిలువబడుతున్నటువంటి మాదాసి కురవ, మాదారి కురవలకు ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే ప్రజల పక్షాన్ని నిలబడి ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది భారతీయ జనతా పార్టీ. ప్రజల పక్షాన్ని నిలబడి ఏ స్థాయిలో అయినా పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకొని ఈ దుస్థితిని పోగొట్టాలని, ఈ తారతమ్యాన్ని కొంతమందికి మాత్రమే ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వడం, కొంతమందికి ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధించడం అనేది మానుకోవాలని, వాళ్లకు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి వాళ్ళ హక్కు అయినటువంటి ఎస్సీ సర్టిఫికెట్లను పొందే అవకాశాన్ని కురవ సోదరులకు ఇవ్వాలని ప్రభుత్వానికి, అధికారులకు విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.